స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ప్రపంచవ్యాప్తంగా ఈ స్టాచ్యూ ఫుల్ ఫేమస్. ఈ స్మారకం చుట్టూ ఇప్పుడు రాజకీయ దుమారం రేగుతోంది. తమ స్టాచ్యూ తమకిచ్చేయాలని ఫ్రాన్స్ డిమాండ్ చేస్తోంది. అసలు స్టాచ్యూ ఆఫ్ లిబర్టీకి ఫ్రాన్స్ కు ఏం సంబంధం? ఇన్నేళ్ల తర్వాత విగ్రహాన్ని ఎందుకు ఇచ్చేయమంటోంది?
ప్రపంచంలోనే అత్యంత గుర్తింపు పొందిన స్మారక చిహ్నాల్లో స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ఒకటి. అమెరికాలోని న్యూయార్క్ నగరం అనగానే వెంటనే గుర్తొచ్చేది స్టాచ్యూ ఆఫ్ లిబర్టీనే. భారీ తుఫానులను సైతం తట్టుకొని నిలబడిన ఈ విగ్రహం ప్రపంచం నలుమూలల నుంచి వచ్చే పర్యాటకులను ఆకర్షిస్తూ తన టీవీని చూపిస్తోంది. ఇన్నేళ్ల తర్వాత ఈ స్మారకం చుట్టూ రాజకీయ రచ్చ రాజుకుంది. స్టాచ్యూ ఆఫ్ లిబర్టీని తమకు తిరిగిచ్చేయాలని ఫ్రాన్స్కు చెందిన నేత ఇటీవల డిమాండ్ చేశారు. ఏ విలువలను చూసి ఆ విగ్రహాన్ని అందజేశామో ఆ విలువలు ప్రస్తుతం అమెరికాలో కనిపించడం లేదని ఆయన విమర్శించారు. అందుకే దాన్ని వెనక్కి తిరిగివ్వాలని డిమాండ్ చేశారు. ట్రంప్ విధానాలు వ్యతిరేకిస్తూ ఈ డిమాండ్ను తెరపైకి తీసుకొచ్చారు. నిరంకుశులతో కలిసి ఉండడానికి ట్రంప్ ఇష్టపడుతున్నారని ఆరోపించారు. దీనిపై అమెరికా సీరియస్ గా రియాక్ట్ అయింది. ఆయన చేసిన వ్యాఖ్యలు రాజకీయపరమైనవని కొట్టిపారేసింది. కేవలం అమెరికా వల్లే ఫ్రాన్స్ ఇప్పుడు జర్మన్లో మాట్లాడడం లేదని, ఈ విషయాన్ని ఫ్రాన్స్ నేత గుర్తు చేసుకోవాలన్నారు. దీనికి వారు యుఎస్ కు ఎప్పటికీ కృతజ్ఞతతో ఉండాలన్నారు. ఈ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీని పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అప్పటి అమెరికా అధ్యక్షుడు గ్రోవర్ క్లీవ్లాండ్ ప్రారంభించారు. ఫ్రెంచ్ శిల్పి రూపొందించిన ఈ విగ్రహం స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం విలువలకు చిహ్నం. పదిహేడు వందల డెబ్బై ఆరులో అమెరికా వందవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఈ విగ్రహాన్ని ఫ్రాన్స్ అమెరికాకు బహుమతిగా ఇచ్చింది. యుఎస్తో స్నేహబంధానికి గుర్తుగా ఈ స్మారకాన్ని బహూకరించింది. ఇప్పుడు ఆ బహుమతిని తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేస్తోంది.